ఈరోజు ఇందల్వాయి మండల కేంద్రం లింగాపూర్ గ్రామ పరిధిలో మొన్న బతుకమ్మ పండుగ రోజు గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లో నుంచి ఎనిమిది తులాల బంగారం, దాదాపు ఒక కిలో వరకు వెండి అపహరించడం జరిగింది. దీని విషయంలో మన మండల కమిటీ ఆధ్వర్యంలో కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి ఎంక్వైరీ చేశారు, ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారు. ఆ ఫింగర్ ప్రింట్స్ ద్వారా తొందరగా రిపోర్టు సేకరించి అపహరించిన వ్యక్తులను గుర్తించి పట్టుకొని ఈ పేదలైనటువంటి మూడేంట్ల జగన్ అపర్ణ వాళ్లకు న్యాయం చేయాలని, వాళ్ళు కాయకష్టం చేసుకొని సంపాదించుకుంది. మన భార్య పిల్లల్ని వదిలేసి, తల్లిదండ్రులను వదిలేసి కూడా దుబాయ్లో పని చేసుకుంటూ కష్టం చేసుకొని సంపాదించిండు జగన్. వాళ్లకు చాలా ఇబ్బందులు ఉన్నారు వాళ్ళు పేదవాళ్ళు. దయచేసి పోలీస్ వాళ్ళు కూడా తొందరగా దీనిపై చర్య తీసుకొని అవసరమైతే డాగ్ స్క్వాడ్ కూడా తీసుకొచ్చి, కుక్కలను తీసుకొచ్చి కూడా చెక్ చేసి దొంగలను పట్టుకొని ఈ పేదలైనటువంటి అపర్ణను జగన్ వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని మనం చేస్తున్నాను. లేనిచో మేము మళ్ళీ కమిషనర్ గారికి, అడిషనల్ కమిషనర్ గారి దగ్గర కూడా వెళ్ళి మేము ఫిర్యాదు చేయడం జరుగుతుంది. దయచేసి తొందరగా దీన్ని సర్వే చేసి దొంగలను పట్టుకోవాలని మనవి చేస్తున్నాము. మా జిల్లా ముద్రా సంఘం తరఫున కూడా మేము కూడా మీకు సహకరిస్తాం. ఈ పేదలను ఆదుకోవాలని మనవి చేస్తున్నాను. జై ముద్రా, జై పెద్దమ్మ తల్లి. దయచేసి పోలీస్ వాళ్ళు కూడా తొందరగా దీనిపై చర్య తీసుకొని అవసరమైతే డాగ్ స్క్వాడ్ కూడా తీసుకొచ్చి, కుక్కలను తీసుకొచ్చి కూడా చెక్ చేసి దొంగలను పట్టుకొని ఈ పేదలైనటువంటి అపర్ణను జగన్ వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని మనం చేస్తున్నాను. లేనిచో మేము మళ్ళీ కమిషనర్ గారికి, అడిషనల్ కమిషనర్ గారి దగ్గర కూడా వెళ్ళి మేము ఫిర్యాదు చేయడం జరుగుతుంది. దయచేసి తొందరగా దీన్ని సర్వే చేసి దొంగలను పట్టుకోవాలని మనవి చేస్తున్నాము. మా జిల్లా ముద్రా సంఘం తరఫున కూడా మేము కూడా మీకు సహకరిస్తాం. ఈ పేదలను ఆదుకోవాలని మనవి చేస్తున్నాను. జై ముద్రా.